ఫ్రెండ్స్, kitchen of recipes స్వాగతం. ఈరోజు mutton curry. ఇది హాఫ్ కిలో మటన్ అండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. దీని ఫ్యాట్ అంతా తీసేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుందండి ఫ్యాటు, తెల్ల తెల్లగా. ఈ ఫ్యాట్ అంతా తీసేసానండి. తీసేసి ఈ విధంగా శుభ్రంగా మంచిగా 2-3 సార్లు కడిగి నీట్గా పక్కకు పెట్టుకోవాలండి. మటన్ కర్రీలోకి కావాల్సినవి మటను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఆయిల్ ఒక 50 గ్రాములు, పుదీనా కొద్దిగా, టమాటాలు 2, కొత్తిమీర కొద్దిగా, కారం కొద్దిగా, రుచికి తగినంత ఉప్పు, పసుపు ఒక స్పూను, అల్లం పేస్టు, గరం మసాలా, 3 పచ్చిమిర్చి అండి, 3 పచ్చిమిర్చి. ఈ విధంగా కుక్కర్లో 3 సార్లు కడిగి పెట్టుకున్నానండి మటను. హాఫ్ కిలో మటన్ ఇది. శుభ్రంగా 3 సార్లు కడిగి ఇట్లా కుక్కర్లో ఉడికించుకోవాలండి. 3-8 విజిల్స్ రావాలండి. వాటర్ అసలు పోయనండి, దీంట్లోనే వాటర్ వస్తాయి. వాటర్ పోయకుండానే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా ఉత్తదే సపరేట్ ఉడికించుకోవాలి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలండి. 8 విజిల్స్ రావాలండి ఇవి. ఈ విధంగా స్టవ్ వెలిగించి ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, నేను ఉడికించేటప్పుడు వాటర్ అస్సలు పోయలే ఫ్రెండ్స్. వాటర్ చూసారు ఎలా వచ్చినాయో? నేను అసలు పోయలే, ఇందులోనే వచ్చాయి ఫ్రెండ్స్. 8 విజిల్స్ వచ్చాక మటను ఈ విధంగా ఉడికింది ఫ్రెండ్స్. నేను వాటర్ పోయలేదు ఉడికించేటప్పుడు, ఇందులోనే వాటర్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇది చూసారా, వాటర్ ఇందులోనే వచ్చాయి. ఇప్పుడు ఈ కర్రీ మొత్తం వండేటప్పుడు ఈ వాటరు యూజ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ని పడేయద్దు, పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాం. ఈ ఆయిల్ 50 గ్రాముల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 50 గ్రాములు చాలు, ఆ హాఫ్ కిలోనే కదా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, పెద్దది మీడియం సైజుది, చిన్న కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మంచిగా బ్రౌన్గా అయ్యే వరకు ఇలా కలుపుకోవాలండి.
ఈ విధంగా బ్రౌన్ కావాలండి. ఈ విధంగా బ్రౌన్గా అయ్యాక ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్టు పచ్చివాసన పోయే వరకు ఇట్లా వేయించుకోవాలండి. తర్వాత టమాటా వేస్తున్నానండి. టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా, 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలని కొంచెం మగ్గించుకోవాలి. కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మగ్గించాల. ఇలా కొద్దిసేపు ఉడికించుకోవాలండి టమాటాలని. మూత పెడదామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలండి. కొద్దిసేపు టమాటా మగ్గినాయి కదండి, ఉడికించుకున్నాక ఇప్పుడు ఉడకబెట్టిన మటన్ పీసెస్ వేసుకోవాలండి. ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కలు వేయాలండి. ముక్కల వరకే వేయాలా, వాటర్ పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, అడుగంటకుండా కలుపుకోవాలి. అడుగంటుతూనే ఉంది, అడుగంటకుండా కలుపుకోవాలి. పుదీనా వేసుకుందాం. చిన్న కట్ చేసి పెట్టుకున్న పుదీనా కడిగి పక్కకు పెట్టుకున్నాం పుదీనా. సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ కొద్దిగా, కారం 2 స్పూన్లు. ఇదిగోండి కారం 2 స్పూన్లు. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకో. కొద్దిసేపు మూత ఒక 2-3 సెకండ్స్.
మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుందాం. ఇందాక వాటర్ వచ్చినాయి కండి, ఇవి కుక్కర్లో ఉన్న వాటర్ ఇందులో పోసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి కొద్దిగా. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలా. సాల్ట్ సరిపోయిందో లేదో మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. మసాలా వేద్దాం. గరం మసాలా, చికెన్ మసాలా ఇది ఒక స్పూన్. ఇంకా కొద్దిగా వేస్తానండి, 1.5 స్పూన్ వేసి. ఈ విధంగా దగ్గరికి రావాలి కర్రీ, వాటర్ వాటర్ లేకుండా దగ్గరకు ఉండాలి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. అయిపోయినట్టే అండి, చూద్దాం. ఈ విధంగా చిక్కగా రావాలండి, మంచిగా దగ్గర పడింది, అయిపోయిందండి. ఇది మటన్ కర్రీ. ఇగో ఈ విధంగా మంచిగా చిక్కగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ కట్టేద్దాం ఫ్రెండ్స్. అయిపోయింది ఇది mutton curry.
3.
Friends, mutton curry ready. ఈ విధంగా మీరు చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది మటన్ కర్రీ, చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
హ్మ్.
మటన్ కర్రీ ఈ విధంగా దగ్గరికి చేసుకోండి. మీకు ఇంకా లూజ్ లూజ్ కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మాకు ఈ ముక్కతోనే రైస్ మొత్తం కలుస్తుంది. ఈ విధంగా మీరు చేసి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Very very tasty tasty mutton curry ready అండి. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది మటన్ కర్రీ రెడీ. ఇది బోన్లెస్ మటన్ కర్రీ ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.